Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ రణ్వీర్ని మీట్ అవ్వడానికి రణ్వీర్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. రణ్వీర్ అంజు నిజంగా తన కన్న కూతురా కాదా, అసలు అంజుకి నా కన్న కూతురైతే అమరేంద్ర తన్ని అంత మంచిగా ఎందుకు చూసుకుంటారు, కన్న కూతురులాగే చూసుకుంటారు అని చెప్పి ఒక డౌట్ అయితే ఉండిపోతుంది. సో ఆ డౌట్ని క్లారిఫై చేసుకోవడానికి మనోహరిని ఇంటికి పిలిపిస్తాడు రణ్వీర్. మనోహరి, నాకు ఒక నిజం తెలిసింది. ఆ రోజు అమర్ అరుంధతి అడాప్ట్ చేసుకుంది ఎవరినో కాదు, అంజునేనని నాకు అనిపిస్తుంది. మన కన్న కూతురు అంజు అని అనిపిస్తుంది. ఎప్పుడైనా అంజులో నువ్వు ఆ పోలికలు చూసావా అని అడుగుతాడు రణ్వీర్. ఇంకా మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రణ్వీర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మన కూతురు దుర్గా అంజు ఒకటా? నో నో నో, నాకు ఇది నమ్మాలనిపించడం లేదు. దానిలో నేను ఎప్పుడు అలాంటి పోలికలు చూడలేదు. కానీ కొన్నిసార్లు దాని తెలివితేటలు మాటలు అచ్చం నాలాగే అనిపించేవి. నువ్వు చెప్తుంటే నాకిప్పుడు డౌట్గా ఉంది అని అంటుంది మనోహరి. మన డౌట్స్ అన్నిటికీ క్లారిఫికేషన్ కావాలి అంటే అమరేంద్ర ఇక్కడికి వస్తున్నారు కాబట్టి నువ్వు అక్కడ దాక్కొని అంతా గమనిస్తూ ఉండు. అమరేంద్ర నోటి నుండే అన్ని నిజాలు నేను రప్పిస్తాను అని చెప్పి రణ్వీర్ అమర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అమర్ రణ్వీర్ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతాడు. రణ్వీర్ కనీసం పైకి లేవకుండా కాలు మీద కాలేసుకొని కూర్చొని పొగరుగా చూస్తూ ఉంటాడు అమర్ వైపు. అమర్ సైలెంట్గా కోపంగా రణ్వీర్ వైపు చూస్తూ ఉంటారు. అమరేంద్ర గారు, నేను డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాను. ఎనిమిది ఏళ్ల క్రితం నా కూతురు దుర్గని నా భార్య కోల్కటాలోని మదర్ తెరెసా అనాథాశ్రమంలో వదిలి వెళ్ళిపోయింది. కరెక్ట్గా అదే టైంకి అదే డేట్లో మీరు ఒక పాపని మీరు అరుంధతి గారు కలిసి దత్తత తీసుకున్నారు, అడాప్ట్ చేసుకున్నారు. ఇప్పుడు ఆ పాప ఎక్కడుందో నాకు తెలియాలి. నిజం చెప్పండి అమర్, మీ దగ్గర ఉన్న అంజు నా దుర్గా ఒకటే కదా అని అడుగుతాడు రణ్వీర్. ఒక్కసారిగా అమర్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. చెప్పండి అమరేంద్ర, ఈ నిజం మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. అంజు నా కూతురా కాదా అని అడుగుతాడు రణ్వీర్. అంజు నా కూతురు రణ్వీర్ అని అంటారు అమర్. ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతాడు. అవును, అంజు నా కూతురు. చూడు రణ్వీర్, నిన్న లారీతో వచ్చి మాపై అటాక్ చేసింది కూడా నువ్వేనని నాకు తెలుసు. నేను నీ ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి ఇక్కడికి రాలేదు రణ్వీర్. నీకు వార్నింగ్ ఇవ్వాలనే ఇక్కడి వరకు వచ్చాను. నీకు ఏదైతే డౌట్ ఉందో అది నువ్వు ఉంచుకుంటావో క్లారిఫై చేసుకుంటావో అది నీ ఇష్టం, it's your choice, అది నా ప్రాబ్లం కాదు. కానీ ఇంకొకసారి నా కూతురు జోలికి కానీ నా ఫ్యామిలీ జోలికి కానీ వస్తే ఇప్పటి వరకు సైలెంట్గా ఉండే అమరేంద్రనే చూసావు, ఇకపై ఒకప్పుడు అమరేంద్రని చూస్తావు. ఆ అమరేంద్ర బయటికి వస్తే ఎలా పరిగెత్తిస్తాడో, ముచ్చెమటలు పట్టిస్తాడో ఊహకు కూడా అందదు నీకు. కాబట్టి వార్నింగ్ ఇవ్వడానికి వచ్చా. నా కూతురు అంజు జోలికి, నా ఫ్యామిలీ జోలికి వస్తే ప్రాణాలు పోతాయి, గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. ఇంకా రణ్వీర్ ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు. మనోహరి వెంటనే పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి, రణ్వీర్ ఇదంతా వింటుంటే అమర్ అబద్ధం చెప్పట్లేదనిపిస్తుంది. అన్నిసార్లు తన కూతురు అంటున్నాడంటే ఖచ్చితంగా అంజు అరుంధతి అమర్కి కన్న కూతురు అనుకుంటా అని అంటుంది మనోహరి. అవును మనోహరి, నువ్వు చెప్తుంటే నాకు అదే నిజం అనిపిస్తుంది. అమర్ కళ్ళల్లో ఇంత భయం కూడా నాకు కనిపించలేదు. అంటే మన దుర్గా ఇంకెక్కడ ఉంది, ఆ అమరేంద్ర ఆ విషయం చెప్పట్లేదు. తెలుసుకుంటా, నా దుర్గా ఎక్కడుందో ఖచ్చితంగా తెలుసుకుంటా అని చెప్పి ఆలోచనలో పడతాడు రణ్వీర్. ఇది ఇలా ఉండగా బాగి బుక్స్ అన్ని సర్దుతూ ఉంటే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో వచ్చి కింద పడుతుంది. ఆ ఫోటో ఎవరిదో కాదు, అరుంధతిది. అరుంధతి ఫోటో ఏంటా ఇక్కడ ఉందని చెప్పి అరుంధతి దగ్గరికి వెళ్తుంది బాగి. అక్క, ఇది మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కదా, మా ఇంట్లో ఎందుకుంది అని అడుగుతుంది బాగి. ఓ ఇదా, ఎప్పటి నుండో పోయిందని వెతుకుతున్నాను బాగి, ఇది మీ ఇంట్లో ఉందా? ఒకసారి నేను పాస్పోర్ట్కి అప్లై చేస్తే ఇదిగో ఇక్కడుందనమాట అని చెప్పి ఆ ఫోటోని వెంటనే తీసేసుకుంటుందనమాట అరుంధతి. ఏదో పిల్లల బుక్స్లో కలిసి వచ్చేసి ఉంటుందిలే, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి ఇంకా కవర్ చేసేస్తుంది బాగి దగ్గర అరుంధతి. అక్క ఏంటో అక్క, నాకేమీ అర్థం కావట్లేదు. ఒకవైపు అంజు విషయంలో చాలా బాధగా ఉంటుంది, ఇంకొక వైపు ఆయన ఏం చెప్తున్నారో కూడా అర్థం కావటం లేదు. ఈ మధ్యలో నాకు ఆ చిత్ర ఒకరు, ఆ చిత్ర అలా చేస్తుంది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటుంది బాగి. ఏంటి బాగి, చిత్ర విషయంలో సమస్య ఉందా? తను ఏది చేసినా స్వార్థంగానే చేస్తుందని నువ్వే అన్నావు కదా, అయితే నేను ఒక ప్లాన్ చెప్తాను, నువ్వు ఆ ప్లాన్ బట్టి వెళ్తావా అని అడుగుతారు. అయ్యో ఎందుకు వెళ్ళనక్క, ఖచ్చితంగా వెళ్తాను, చెప్పండి అక్క అని అంటుంది బాగి. ఈ ప్లాన్ అంతా అక్కడే ఉండి వింటున్న చిత్రగుప్త ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాలిక బాలిక అని అంటారు. అక్కా సూపర్ అక్క, నీ తెలివితేటలే తెలివితేటలు, సూపర్ ప్లాన్ అక్క. అప్పుడు ఆ మనోహరి పీడ నాకు శాశ్వతంగా వదులుతుంది, అప్పుడు నేను ఆయన హ్యాపీగా ఉండొచ్చు అని అంటూ ఎగురుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. బాలిక, నీవు ఏమి చెప్పితివో నీకైనా అర్థమైనదా అని అడుగుతారు చిత్రగుప్త. బాగా అర్థమైంది గుప్తా గారు, నేను ఇలా చేయడంతోనే మనోహరి పీడ వదిలిపోతుంది, మా ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, తర్వాత చిత్ర గురించి ఆలోచిస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. జగన్నాథ, నువ్వే వీటిని ఎలా అయినా గట్టెక్కించాలి స్వామి అని అనుకుంటారు చిత్రగుప్త.
ఇది ఇలా ఉండగా బాగి హాల్లోకి వస్తుంది. ఏవండి అత్తయ్య మావయ్య అందరూ రండి అని చెప్పి అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా బాగి అని అడుగుతారు నిర్మలమ్మ, సదాశివ. ఆ అత్తయ్య మావయ్య మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నేను మొన్న అంజు ప్రమాదంలో పడినప్పుడు అంజుకి ఏమీ కాకూడదని మొక్కుకున్నాను కాబట్టి అంజు తీసుకొని గుడికి వస్తానని మొక్కుకున్నాను. కాబట్టి అందరం కలిసి ఒకసారి గుడికి వెళ్ళి మొక్కుని చెల్లించుకుందాం అత్తయ్య అని అంటుంది బాగి. అవునా అమ్మా బాగి, చాలా మంచి పని చేశావు. అయితే రేపే అందరం గుడికి వెళ్దాం. అది మాత్రమే కాదు, ఎలాగో చిత్రా వినోద్కి కూడా పెళ్ళైన కొత్త కదా, కాబట్టి సత్యనారాయణ వ్రతం కూడా ఎప్పుడు జరిపించాలో అడుగుదామమ్మా అని చెప్పి ఇంకా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. నా ప్లాన్ సక్సెస్ అయినట్టే అని మనసులో అనుకుంటుంది బాగి. ఇంకా అప్పుడే మనోహరి ఇదంతా విని, అంటే రేపు గుడికి వస్తారన్నమాట, రేపటితో అంజు నిజంగా మా కూతురా కాదా అనేది నేను తేలుస్తాను అని వెంటనే మనోహరి రణ్వీర్కి కాల్ చేస్తుంది. హలో చెప్పు మనోహరి అని అంటారు. రణ్వీర్, నువ్వు రేపు అర్జెంటుగా నేను చెప్పిన గుడికి రావాలి. ఎందుకంటే రేపు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి గుడికి వెళ్తున్నారు కాబట్టి నువ్వు గుడికి వచ్చావనుకో మన పని ఈజీ అవుతుంది అని అంటారు. ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు అమరేంద్రకి నాపై చాలా డౌట్ వచ్చింది, ఇప్పుడు నేను గుడికి వస్తే ఇంకా ఇంకా డౌట్ పెరుగుతుంది అని అంటారు. నేను చెప్పేది అది కాదు, నేను చెప్పేది ఏంటంటే అసలు అంజు మన కూతురా కాదా అని తెలియడానికి డిఎన్ఏ టెస్ట్ చేస్తే సరిపోతుంది కదా, కాబట్టి అంజు యొక్క హెయిర్ శాంపిల్స్ కలెక్ట్ చేసుకోవడానికి నువ్వు రేపు గుడికి రా, మేమందరం కూడా గుడికి వెళ్తున్నాం అని అంటుంది మనోహరి. ఓ నిజమే మనోహరి, ఇలా చేస్తే కన్ఫామ్గా అంజు నా కూతురో కాదో తెలిసిపోతుంది. సరే నేను రేపు మార్నింగ్ గుడికి వచ్చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు రణ్వీర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ ఫ్యామిలీ అందరూ గుడికి రీచ్ అవుతారు. ఇంకా అలా గుడిలో బాగి పూజ చేస్తూ తన మొక్కుని తీర్చుకుంటూ ఉంటుంది. అలా అందరూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే ఇంకా బాగి వెంటనే మనోహరి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు ఏం లేదు అని చెప్పి ఇంకలా బాగి వైపు చూస్తూ ఉంటుందన్నమాట మనోహరి. అప్పుడే కరెక్ట్గా రణ్వీర్ కూడా ఇంకా అలా వస్తాడనమాట. రణ్వీర్ కూడా వచ్చి ఇంకా గుడిలో సీక్రెట్గా అంజుని గమనిస్తూ ఉంటాడు. ఎప్పుడైనా ఛాన్స్ దొరికితే అంజు హెయిర్ ఫాలికల్స్ తీసుకొని ఇంకా డిఎన్ఏ టెస్ట్ చేపిద్దామని చెప్పి రెడీగా ఉంటాడనమాట రణ్వీర్. అప్పుడే ఇంకా రణ్వీర్ని చూస్తుంది బాగి. నాకు తెలుసు ఈ రణ్వీర్ కూడా వస్తాడని నాకు తెలుసు అని బాగి మనసులో అనుకుంటూ ఇంకా తన ప్లాన్ అయితే అమలు చేస్తుంది. ఆ మనోహరి, అవును నీ పెళ్లి సంగతి ఏం చేశావు అని అడుగుతుంది గట్టిగా అమరేంద్ర వాళ్ళ ముందు. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది.
ఆ అంటే అని తడబడుతూ ఉంటుంది. అవునమ్మా మనోహరి, వినోద్ విషయంలో పడి నీ గురించే మర్చిపోయాం. మనోహరికి కూడా మంచి పెళ్లి సంబంధం చూడాలి అని అంటారు. ఇంకప్పుడే మనోహరి పక్కన వచ్చి నించుంటుందన్నమాట బాగి. ఇటువైపు చిత్ర వచ్చి నించుంటుంది. నిజమే మనోహరి పెళ్లి చేసుకోవచ్చు కదా అని అంటుంది చిత్ర. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏయ్ అని అంటుంది. ఆ అవును మనోహరి, నువ్వు పెళ్లి చేసుకుంటే అందరికీ హ్యాపీగా ఉంటుంది అని అంటుంది బాగి. వదలండి, నేనెందుకు పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. నువ్వు కంగారు పడక్కర్లేదు, నీకు పెళ్లి కొడుకుని నేను సెట్ చేస్తాను కదా. ఏమండి మీతో ఏమీ అనుకోకపోతే ఒక మాట మాట్లాడచ్చా అని అంటుంది బాగి. ఏంటి బాగి చెప్పు అని అంటారు అమర్. ఎలాగో మనకి రణ్వీర్ గారు తెలుసు కదండి, రణ్వీర్ గారు చాలా మంచివారని మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా. రణ్వీర్ గారికి పాపం వాళ్ళ కూతురు కనిపించట్లేదనే బాధ, కోల్కతాలో మంచి పలుకుబడి ఉంది కాబట్టి రణ్వీర్ గారికి భార్య లేదు, మనోహరికి పెళ్లి కాలేదు కాబట్టి రణ్వీర్ మనోహరి పెళ్లి చేస్తే అని అంటుంది బాగి. ఒక్కసారిగా చిత్రకి నవ్వొస్తుంది, ఎమ్మట ఆపుకుంటుంది. ఇంకా మనోహరి షాక్ అయిపోతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. నిజమే మాట్లాడుతున్నాను మనోహరి గారు, ఎందుకంటే మీకు ఎవ్వరు ఇష్టం లేదు, మీరు కూడా కొన్ని రోజులు కోల్కతాలో ఉండొచ్చారు కాబట్టి మీకు రణ్వీర్ గారికి ఏదైనా గతం ఉండే అవకాశం అని అంటుంది బాగి. అది విని ఒక్కసారిగా అమర్కి డౌట్ వస్తుంది. నిజమే, రణ్వీర్ మనోహరి చాలాసార్లు మాట్లాడుకున్నారు, బాగా తెలిసిన వాళ్ళలా బిహేవ్ కూడా చేశారు. వీరిద్దరిని చూస్తుంటే ఖచ్చితంగా రణ్వీర్కి మనోహరికి ఏదో సంబంధం ఉందని అయితే తెలుసు, కానీ ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఎలా తెలుసుకోవాలి ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు అమర్. ప్లీజ్ మీకు దండం పెడతాను, ఈ టాపిక్ కాపండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇంకా అలా చూస్తూ ఉంటుంది బాగి. అక్క ప్లాన్ వర్కౌట్ అయింది, మనోహరి గురించి ఒక విత్తనం అయితే వేశా, ఇంకా అది పెద్ద మొలకయ్యి మనోహరి ఇంటి నుండి గెంటేస్తే హాయిగా ఉంటుంది అని బాగి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదంతా చూస్తూ అమర్ కూడా గమనిస్తూ ఉంటాడు. అప్పుడే మనోహరి రణ్వీర్ దగ్గరికి వెళ్ళి, రణ్వీర్ కలెక్ట్ చేసుకున్నావా అని అడుగుతుంది. లేదు మనోహరి, అదే పనిపై ఉన్నాను అని అంటారు రణ్వీర్. కరెక్ట్గా అప్పుడే అదే గుడికి రణ్వీర్కి అప్పిచ్చిన వ్యక్తి వస్తాడు. ఇంకా అతను రణ్వీర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. హే రణ్వీర్, నీకోసం ఎన్నో ఊర్లు తిరుగుతుంటే నువ్విక్కడుంటావా అని అంటారు. ఆ లాల్జీ నేను చెప్పేది విను అని అంటాడు రణ్వీర్. ఏయ్ మాటలేం మాట్లాడకు, నీకు కోట్లు అప్పిచ్చా, నువ్వేమో ఐపీ పెట్టి తిరుగుతున్నావు, నీ ఆస్తి వస్తే అందరికీ కట్టేస్తానని ప్రగల్భాలు పలికావు, ఇప్పుడేమో దొంగలాగా హైదరాబాద్ వచ్చి దాక్కుంటావా, నీపై పోలీస్ కంప్లైంట్ పెడతా చూడు, నువ్వు నా నుండి తప్పించుకోలేవు, ఈవిడ ఈవిడ నీ భార్య మనోహరి కదా అని అంటాడు రణ్వీర్ వాళ్ళకి అప్పిచ్చిన ఆ వ్యక్తి. ఇంకా మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నీ పెళ్ళికి నేను కూడా వచ్చాను కదా, నాకు తెలుసు. చూడు మనోహరి, నీ భర్త అప్పులకి నీకు కూడా బాధ్యత ఉంటుంది. మీరిద్దరూ సరైన సమయంలో కట్టకపోయారో మీకు టూ డేసే టైం ఇస్తున్నా, నా అప్పు నాకు కట్టాలి, లేకపోతే అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడ ఉన్న అమర్ ఇది విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే రణ్వీర్ అండ్ మనోహరి భార్య భర్తలు అనే విషయం తెలుసుకొని ఇంకా అమర్ అయితే షాక్ అయిపోతాడు. వెంటనే అమర్ మనోహరి దగ్గరికి వస్తారు. మనోహరి, అతను చెప్తోంది నిజమా? మీరు భార్య భర్తలా అని అడుగుతారు. అవును సార్, కోల్కతాలో వీళ్ళ ట్రస్ట్లోనే వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు అని అంటాడనమాట అమర్తో ఆ వ్యక్తి. ఇంకా అమర్ కోపంగా మనోహరి వైపు చూస్తారు. ఎందుకు మనోహరి, ఎందుకు ఎందుకు పాపని అనాథ శరణాలయంలో వదిలేసి పారిపోయావు? నీ వల్ల, నీ భర్త స్వార్థం వల్ల, నీ స్వార్థం వల్ల ఒక పసి పిల్ల బలైందని మీకు తెలుసా? అమ్మా నాన్న ప్రేమ నోచుకోలేక ఆ పాప ఒకవేళ అనాథ శరణాలయంలోనే ఉండిపోయి ఉంటే తను ఎన్ని కష్టాలు పడేదో మీకు తెలుసా అని అడుగుతాడు అమర్. ఇంకా ఏమీ మాట్లాడకుండా రణ్వీర్ మనోహరి ఇద్దరూ తలదించుకుంటారు. ఏయ్ రణ్వీర్, నిన్న అడిగావు కదా అంజు నా కూతురా కాదా అని అడిగావు కదా, ఇప్పుడు చెప్తున్నాను, అంజు నీ కూతురే, నీ దుర్గానే. కానీ ఎప్పటికీ అంజుకి విషయం తెలియనివ్వను. మీలాంటి స్వార్థపరులైన అమ్మా నాన్న తనకి ఉన్నారు అంటే తను మానసికంగా డిస్టర్బ్ అవుతుంది. ఇంకొకసారి మీరిద్దరూ నా కంటికి కనిపిస్తే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. మీరు లీగల్గా కూడా నన్ను ఏమీ చేయలేరు, ఎందుకంటే అంజుని నేను అడాప్ట్ చేసుకున్నాను కాబట్టి అన్ని రైట్స్ నాకే ఉంటాయి. మనోహరి, రణ్వీర్, ఇంకొకసారి అంజు జోలికి కానీ మా జోలికి కానీ లైఫ్లో కానీ రావద్దు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట అమర్. ఇంకా అదంతా చూస్తున్న బాగి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమండి అంటే మనోహరి నిజంగా అని అంటుంది. అవును బాగి, నువ్వు ఏ మాట ఎలా అన్నావో తెలియదు కానీ అది నిజమైంది. రణ్వీర్ మనోహరి భార్యాభర్తలు కాబట్టి మనోహరి రణ్వీర్ ఇద్దరూ ఎందుకు ఇలా చేశారో అర్థం కాలేదు. ఇప్పుడు మనోహరికి మన అవసరం కంటే రణ్వీర్ అవసరమే ఎక్కువ. మనోహరి ఇకపై రణ్వీర్తోనే ఉంటుంది, ఉండాలి అని చెప్పి అక్కడి నుండి తన ఫ్యామిలీని తీసుకొని వెళ్ళిపోతాడనమాట అమర్. ఒక్కసారిగా రణ్వీర్ చూస్తూ కుప్ప కూలిపోతుంది మనోహరి. ఇన్నాళ్ళుగా నేను దాచిపెట్టిన నిజమంతా తెలిసిపోయింది, ఛ ఇప్పుడు ఏం చేయాలి అని కుప్పకూలి ఇంకా ఏడుస్తూ ఉంటుంది మనోహరి. మనోహరి వైపు చూస్తూ, ఛీ, ఇదంతా నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగింది. నా కూతుర్ని ఆ రోజు నువ్వు అనాథ శరణాలయంలో వదిలేసి వెళ్ళకపోయి ఉంటే నా కూతురు నా దగ్గరే ఉండేది. పద్దెనిమిదేళ్ళు వచ్చేంత వరకు తన కళ్ళ ముందే కనబడుతుంది కాబట్టి అప్పుల వాళ్ళ ముందు ఏదో ఒకటి చేసి ఆపేవాడిని. ఇప్పుడు చూడు, అది పోయింది, ఇది పోయింది, ఛ అని చీకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రణ్వీర్. ఇంకా అలా కుప్పకూలిపోతుంది మనోహరి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.